Hello everyone, welcome to Thindham Ra.
తిందాంరాలోని ఈరోజు మనము అప్పటికప్పుడు ఇన్స్టెంట్గా చేసుకునే అల్లం నిల్వ పచ్చడి ఎలా చేసుకోవాలో చూద్దామండి. చింతపండు ఎండబెట్టిన అవసరం లేకుండా అప్పటికప్పుడు ఈజీగా టేస్టీగా ఎలా తయారు చేయాలో చూద్దామండి.
ఈ వీడియోని చూసే ముందర మా వీడియోని తప్పనిసరిగా లైక్ చేయండి. మీ లైక్ మాకు ఎంతో సపోర్టింగ్గా ఉంటుంది.
మా వీడియోస్ని మీరు తప్పనిసరిగా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కన బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. ఇక్కడ నేను ఒక పావు కేజీ అల్లం తెచ్చుకున్నాను. అల్లం తెచ్చుకుని ఉప్పు నీటిలో పది నిమిషాలు బాగా నానబెట్టుకున్నాను. ఎందుకంటే అల్లం చాలా మట్టి ఉంటుందండి. పది నిమిషాలు బాగా నానబెట్టుకుని రెండు మూడు సార్లు మంచినీళ్ళు వచ్చే వరకు కడుక్కోవాలండి. పొడిగుడ్డతో శుభ్రంగా తుడుచుకుని ఒక పది నిమిషాలు ఎండలో పెట్టుకుని చెక్కు తీసి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పక్కన పెట్టుకోవాలి. పది నిమిషాలు ఎండలో పెట్టుకోవడం వల్ల ఏదైనా తడి ఉంటే చక్కగా ఆరిపోతుందండి. పక్కన స్టవ్ పైన చిన్న కడాయి పెట్టుకోవాలి. దాంట్లో మెంతులు ఆవాలు వేయించుకోవాలి. ఈ పచ్చడికి అయితే కనుక పావు కేజీకి ఒక నాలుగు స్పూన్లు ఆవాలు, రెండు స్పూన్లు మెంతులు అయితే సరిపోతుంది. కానీ ఇక్కడ అయితే ఒక కప్పు నిండుగా ఆవాలు, ఒక కప్పు నిండుగా మెంతులు వేయించి పక్కన పెట్టుకుంటున్నాను. ఆవాలను మెంతులు కొంచెం ఎక్కువగానే వేయించుకుని చల్లారిన తర్వాత పొడి చేసుకుని ఒక సీసాలో స్టోర్ చేసుకుంటే నిల్వ కూడా ఉంటుందండి. అలా స్టోర్ చేసుకున్నప్పుడు ఏదైనా పచ్చడి పట్టుకున్నప్పుడు అప్పటికప్పుడు చేసుకోవచ్చండి. ఈ పచ్చడికి కరెక్ట్ అయిన కొలతలు గిన్నె కొలతలతో చూపిస్తున్నానండి. ఆరబెట్టి ముక్కలుగా కట్ చేసిన అల్లం ముక్కలు ఒక కప్పు, ఏ కప్పుతో అల్లం ముక్కలు అయిందో అదే కప్పు నిండుగా చింతపండు తీసుకోవాలి. ఓ అరకప్పు ఒలిచి పెట్టుకున్న వెల్లుల్లి రెబ్బలు తీసుకోవాలి. ఓ పావు కప్పు పైనే కొంచెం మెత్తని ఉప్పు తీసుకోవాలి. ఒక కప్పు పచ్చడి కారం తీసుకోవాలి. ఒక కప్పు బెల్లం తీసుకోవాలి. ఒక టీ కప్పు నిండుగా పంచదార తీసుకోవాలి. ఇవైతే ఈ పచ్చడి కరెక్ట్గా సరిపోతాయండి. మనం ఎప్పుడు అల్లం ముక్కలను బట్టి మిగిలినవన్నీ కొలతలు పెట్టుకోవాలి.
స్టవ్ పైన ఒక దలసరి గిన్నె పెట్టుకుని మనం ఏ కప్పుతో అయితే చింతపండు కొలుచుకున్నామో అదే కప్పుతో రెండు కప్పుల నిండుగా నీళ్లు పోసుకోవాలి. నీళ్లు బాగా మరిగిన తర్వాత చింతపండు వేసి ఉడికించుకోవాలి.
పక్కన వేరే స్టవ్ పైన ఒక గిన్నె పెట్టుకుని దాంట్లో మనం కొలిచి పెట్టుకున్న పంచదార బెల్లం వేసుకోవాలి. మనం పంచదారతో కొలుచుకున్న కప్పు నిండుగా వాటర్ పోసుకోవాలి. బెల్లము పంచదారలోని ఒక నిమిషం బాగా మరగనిచ్చిన తర్వాత పంచదారలోని బెల్లంలో ఏదైనా నలకలు ఉంటే కనుక వడకట్టుకోవాలండి. తర్వాత ఈ పాకం బాగా మరగనివ్వాలి. మనం పిండి వంటలు చేసినప్పుడు ఉండపాకం వస్తుంది కదా, అలా ఉండపాకం వచ్చే వరకు మరగనిస్తే కనుక పచ్చడి పాడవకుండా సంవత్సరం కాలం పాటు నిల్వ ఉంటుంది. ఇలా వాటర్లో వేసుకుని చూసుకుంటే చక్కగా ఉండపాకం అవుతుంది. అలాగనే మెంతులు ఆవాలు బాగా చల్లారిన తర్వాత మిక్సీ పెట్టుకుని ఒక డబ్బాలో వేసి పక్కన పెట్టుకున్నాను. మనం ఒలిచి పెట్టుకున్న వెల్లుల్లి రబ్బలు కచ్చా పచ్చాగా మిక్సీ పెట్టుకుని పక్కన పెట్టుకోవాలి. తర్వాత పక్కన స్టవ్ పైన ఒక కడాయి పెట్టుకుని మనం ఏ కప్పుతో అల్లం ముక్కలు కొలుచుకున్నా ఆ కప్పు నిండుగా పల్లీల నూనె తీసుకోవాలి. దాంట్లో ఒక పావు కప్పు నూనె మూకుడులో వేసుకోవాలండి. నూనె కొంచెం కాగిన తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న అల్లం ముక్కలు వేసుకుని పచ్చి వాసన పోయే వరకు వేయించుకోవాలి. మరీ ఎర్రగా వేయించిన అవసరం లేదండి, పచ్చి వాసన పోయే వరకు వేయించుకుంటే సరిపోతుంది. ఈ వీడియోలో చూపిస్తున్న విధంగా వేయించి తీసి పక్కన పెట్టుకుని చల్లారనివ్వాలి.
అల్లం ముక్కలన్నీ వేయించుకున్న తర్వాత తీసివేసాం కదండి, అదే కడాయిలో మిగిలిన నూనె వేసుకోవాలి. దాంట్లో ఒక స్పూన్ నిండుగా ఆవాలు వేసుకోవాలి, ఒక స్పూన్ నిండుగా జీలకర్ర వేసుకోవాలి. తర్వాత దీనిలోనే ఒలిచి పెట్టుకున్న వెల్లుల్లి రెబ్బలు కొంచెం దంచుకుని వేసుకోవాలి. కడిగి ఆరబెట్టిన కరివేపాకు పావు కప్పు నిండా వేసుకోవాలండి. కరివేపాకు ఎంత వేస్తే ఈ పచ్చడి అంత రుచిగా ఉంటుంది. ఇవన్నీ వేగిన తర్వాత పదిహేను ఎండుమిర్చిని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేయించుకోవాలండి. తర్వాత స్టవ్ ఆఫ్ చేయాలి. చింతపండు కూడా దగ్గరికి అయ్యే వరకు ఉడికించి తీసి పక్కన పెట్టుకోవాలి. పచ్చడి చేసి ముందరే అల్లము అలానే చింతపండు బెల్లం పాకం అన్నీ రెడీ చేసి పక్కన పెట్టుకోవాలి. పోపు కూడా ముందరే వేయించుకోవడం వల్ల నూనె బాగా చల్లారుతుందండి. బాగా చల్లారిన అల్లం ముక్కలు మిక్సీ జార్ వేసి మెత్తగా మిక్సీ చేసుకోవాలి. దాంట్లోనే చింతపండు పేస్ట్ కూడా వేసి మిక్సీ పట్టుకోవాలి. సాల్ట్ని అంతా వేయకుండా కొంచెం వేసి మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. ఇలా మెత్తగా పేస్ట్ అయినా ఈ పేస్ట్ని అంతని ఒక బౌల్లో వేసుకోవాలండి. తర్వాత ఒక కప్పు నిండుగా కారం వేసుకోవాలి. బెల్లం పాకం పెట్టి చల్లారనిచ్చాం కదా, ఆ బెల్లం పాకం వేసుకోవాలి. ఇలా బెల్లం పాకం పెట్టి వేసుకోవడం వల్ల పచ్చడి షైనింగ్గా చాలా బాగుంటుంది. బెల్లం వేసి కూడా రుబ్బుకోవచ్చు, కానీ బెల్లం పాకం వేసి చేసుకుంటే టేస్ట్ వేరేగా ఉంటుందండి. తర్వాత ఒక రెండు స్పూన్ల నిండుగా వేయించి పెట్టుకున్న మెంతి పొడి వేసుకోవాలండి. అలానే ఒక స్పూన్ నిండుగా ఆవపిండి వేసుకోవాలి. మెంతిపిండి ఆవపిండి మీ ఇష్టాన్ని బట్టిగా యాడ్ చేసుకోవచ్చు. మెంతిపిండి ఆవపిండి వేసుకుంటేనే అల్లం పచ్చడి చాలా రుచిగా ఉంటుంది. చాలామంది అయితే ధనియాల పొడి కూడా వేసుకుంటారు, అది మీ ఇష్టాన్ని బట్టి ఉంటుంది. ఇవన్నీ బాగా కలిసిన తర్వాత మళ్ళీ మరలా మిక్సీ గిన్నెలు వేసి మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. ఇలా మరలా మిక్సీ పట్టుకోవడం వల్ల పచ్చళ్ళలో వేసినవన్నీ కరెక్ట్గా సరిపోతాయండి. ఇలా మిక్సీ పట్టుకున్నప్పుడు ముందుగానే దంచి పెట్టుకున్న వెల్లుల్లి పేస్ట్ కూడా వేసి మిక్సీ పట్టుకోవాలి. ఇలా మిక్సీ పట్టుకున్నంత ఒక బౌల్లో వేసుకుని ముందుగానే పోపు వేయించుకున్నాం కదండి, పోపు అంతా బాగా చల్లారిన తర్వాత పచ్చళ్ళలో వేసి కలుపుకోవాలి. పచ్చళ్ళలో ఎప్పుడు వేడివేడి పోపు వేయకూడదండి, చల్లారిన తర్వాత పచ్చళ్ళలో కలుపుకోవాలి.
ఈ పచ్చడి రైస్లోకి టిఫిన్స్లోకి అయితే చాలా బాగుంటుందండి.
ఈ పచ్చడి అంతా ఒక గాజు సీసాలో స్టోర్ చేసి పెట్టుకుంటే కనుక ఒక సంవత్సరం కాలం పాటు నిల్వ ఉంటుందండి. ఈ పచ్చడి రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే తప్పనిసరిగా మా వీడియోస్ లైక్ చేయండి. Thank you.